నమస్తే, నేను మీ సతీష్. సీనియర్ ఐపీఎస్ అధికారి PSR Anjaneyulu హత్యకు కుట్ర జరుగుతూ ఉంది అనేటువంటి అనుమానాలు మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో వెల్లువెత్తా ఉన్నాయి. మరి ఏమిటి, నిజంగానే PSR Anjaneyulu గారి హత్యకి ఎవరైనా కుట్ర పన్నుతా ఉన్నారా? ఏమిటి ఆయన్ని భౌతికంగా లేకుండా చేయడం ద్వారా వాళ్ళకి జరిగేటువంటి లబ్ధి? ఎవరు దీనికి మాస్టర్ ప్లాన్ వేస్తూ ఉన్నారు? ఎందుకోసం ఆయన్ని హతమార్చాలని చెప్పి చూస్తూ ఉన్నారు అనేటువంటిది ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్తే అందరికీ తెలుసు, PSR Anjaneyulu ఒక వివాదాస్పదమైనటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి. మరి ఒక ఐపీఎస్ అధికారిగా ఉంటూ తన బాధ్యతలు ఏమిటి, తనకి రూల్ బుక్ ఏం చెప్పింది, అసలు తను యూపీఎస్సీ ద్వారా నియమితులై వచ్చిన తర్వాత ఏ రకంగా వ్యవహరించాలి, ఎలాగ తన విధుల్ని నిర్వర్తించాలి అనేటువంటి అంశాన్ని గడిచిన ఐదేళ్లు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అన్నీ మర్చిపోయి వాటన్నిటినీ కూడా చట్టాలు న్యాయాలు ఏం చెబుతున్నాయి, నిబంధనలు ఏమిటి అనేటువంటివి అన్నిటినీ కూడా తుంగలోకి తొక్కి ఒక పక్కన పెట్టేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వీర విధేయుణ్ణి అనేటువంటి ఒక స్టాంపు, ఒక ముద్ర వేయించుకోవడానికి తాను ఒక ఐపీఎస్ అనేటువంటి అంశాన్ని కూడా పక్కన పెట్టి ఐదేళ్ల పాటు వైపీఎస్గా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆనాటి సీఎంఓ వేదికగా దాన్నే కేంద్రంగా చేసుకుని అనేకమైనటువంటి అక్రమాలకు చే పాల్పడినటువంటి పరిస్థితి. అరే, చట్టాల్ని ఉల్లంఘించి నిబంధనలను తుంగలోకి తొక్కి చెయ్యకూడనటువంటి చర్యలన్నీ కూడా బాధ్యత కలిగినటువంటి పదవిలో ఉంటూ కూడా బాధ్యతారహితంగా వ్యవహరించి అలాంటి అక్రమాలు, అలాంటి అన్యాయాలు చేసుకుంటూ వచ్చారు. ఉదాహరణకి చెప్పుకుంటా పోతే ఫోన్ ట్యాపింగ్. ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి వ్యవహారం చాలా పెద్ద నేరం. ఎందుకంటే ట్యాపింగ్ అనేటువంటిది ఒకళ్ళ ఫోన్ ట్యాప్ చేయడం అంటే వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు కావచ్చు, లేదంటే వాళ్ళ గోప్యతకు భంగం కలిగించటం, అలాంటి చర్యలకు పాల్పడడం అనేటువంటిది అదొక క్రిమినల్ చర్య అని చెప్పి మనకి రాజ్యాంగం చెప్తా ఉంది. ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తిగత గోప్యత అనేటువంటిది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. మరి దాన్ని ఏ రకంగా చేశారో మనం చూసాం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తన ఫోన్ ట్యాప్ అయింది, ఆ ఆడియో సంభాషణ తాను తన స్నేహితుడితో మాట్లాడినటువంటి ఆడియో సంభాషణని పిఎస్ఆర్ ఆంజనేయులే తనకి పంపించాడు అని చెప్పి చెప్పినాడే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల ద్వారా ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చాలి అని పిఎస్ఆర్ ఆంజనేయులు వ్యవహరించాడు అనేది అక్కడ తేలింది. ఇక ప్రత్యర్థి పార్టీ నేతల మీద కేసులు పెట్టడాలు, ఒక అచ్చెన్నాయుడు గారి పైన కేసు పెట్టడం కావచ్చు, మరి ఆయన పైన కేసు పెట్టే వ్యవహారంలో కూడా ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు అత్యంత కీలకంగా వ్యవహరించారు అనేటువంటిది కూడా మనం విన్నాం. దానికి సంబంధించి కూడా అనేక అంశాలు, అనేక ఉదాహరణలు కళ్ళ ముందు కనిపించినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత చెప్పుకుంటా పోతే ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, కొల్లు రవీంద్ర గారి అరెస్టు వ్యవహారంలో కూడా ఈయన పాత్ర ఉంది అనేటువంటిది, దేవినేని ఉమామహేశ్వరరావు గారు కావచ్చు, ధూళిపాళ్ల నరేంద్ర గారు కావచ్చు, ఈ రకంగా ఆనాటి తెలుగుదేశంలో ఉన్నటువంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని అరెస్టులు చేయించడం, వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టడం, అక్రమ అరెస్టులు చేయించి వాళ్ళని వేధింపులకి గురి చేయటం, వీటితో పాటుగా ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలిని తప్పుబట్టినందుకు ప్రస్తుత డిప్యూటీ స్పీకర్, అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారిని ఆయన్ని భౌతికంగా లేకుండా చేయాలి అనేటువంటి కుట్రలో భాగంగా ఆయన పుట్టినరోజు నాడే ఆయన్ని అరెస్ట్ చేయించి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మంగళగిరి సిఐడి కేంద్ర కార్యాలయంలో ఆయన పైన కస్టోడియల్ టార్చర్ పాల్పడినటువంటి వ్యవహారం, అందులో రఘురామకృష్ణంరాజు గారి అరెస్టు వ్యవహారంలో ఆయన పైన కస్టోడియల్ టార్చర్ వ్యవహారంలో కూడా ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు కీలకంగా వ్యవహరించారు అనేటువంటిది ఇప్పటికే దానిపైన అనేక ఆరోపణలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రకంగా ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి కోసం అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా చూస్తే ముంబై నటి జత్వానీ కేసు కూడా, అందులో కూడా ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు చాలా కీలకంగా వ్యవహరించారు. నలభై మూడు రోజుల పాటు ఆమెని ఆమె తల్లిదండ్రుల్ని కూడా నిర్బంధించి వేధింపులకి గురి చేశారు. ఒక మహిళని ఎంత క్షోభ పెట్టారు అనేటువంటి అంశంలో కూడా ఈయనదే కీలక పాత్ర అని చెప్పి ఈయన ఆధ్వర్యంలో పనిచేసినటువంటి ఇంకొందరు ఐపీఎస్ అధికారులు, అటు విశాల్ గున్ని కావచ్చు, లేదంటే ఏదైతే కనుక కాంతిరాణా టాటా, ఇలాంటి వాళ్ళలో విశాల్ గున్ని గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఆయన ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్లోనే ఆయన చెప్పారు పిఎస్ఆర్ ఆంజనేయులు గారి ఆదేశాల మేరకే మేము చేశాము అని చెప్పి. ఇక నటి జత్వానీ తర్వాత ఏపీపీఎస్సి కరెక్షన్స్ వాటికి సంబంధించినటువంటి ఏదైతే కనుక రివాల్యుయేషన్ సంబంధించినటువంటి వ్యవహారంలో అందులో కూడా అక్రమాలకు పాల్పడ్డారు, అందులో కూడా కీలక పాత్ర వహించింది ఈయనే. దాత్రి మధు ద్వారా వాటన్నిటిని వాల్యుయేషన్ చేయించడంలో అక్రమాలకి పాల్పడడంలో కూడా ఈయనే కీలకంగా వ్యవహరించారు అనేటువంటిది ఇంకొక అభియోగం కూడా ఈయన పైన ఉంది. ఈయన ఇప్పటికే అటు నటి జత్వానీ కేసులోను అలాగే ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి కేసు, ఈ రెండింటిలో కూడా అరెస్ట్ అయ్యారు. అటు జత్వానీ గారి కేసులో బెయిల్ అయితే వచ్చింది, కానీ ఏపీపీఎస్సీ కేసులో ఇంకా ఈయనకు బెయిల్ రాలేదు. కానీ ఇటీవల ఈయన ఆరోగ్యం బాలేదు అని చెప్పి బెయిల్ తెచ్చుకుని బయటకి వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఈ రకంగా ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక ముద్ర వేయించుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి గారి మనిషిని ఆయన దగ్గర నమ్మకస్తుణ్ణి అనేటువంటి ముద్ర వేయించుకోవడానికి ఇన్ని రకాలైనటువంటి అక్రమాలకి పాల్పడినటువంటి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు మరి అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళైతే గగ్గోలు పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఎక్కడ ఆయన పరామర్శకైతే వెళ్ళలేదు. ఎందుకంటే పరామర్శకు వెళ్తే ఎస్ ఇప్పటి వరకు బయట ఉన్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాస్తవం అని తెలుస్తాయనేటువంటి భావన ఏమిటో కానీ ఆయన పరామర్శకైతే వెళ్ళలేదు. అయితే మరి ఇంత ఈ రకంగా వ్యవహరించినటువంటి ఇంత సీనియర్ ఐపీఎస్ అధికారి, అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారికి అంత అత్యంత లాయలిస్ట్గా పేరు పొందినటువంటి వ్యక్తి, మరి ఆయన్ని హత్య చేసేటువంటి అవసరం ఎవరికి ఉంది? ఆయన్ని భౌతికంగా లేకుండా చేయాలి అనేటువంటి కుట్రలు ఎవరు పన్నుతా ఉన్నారు, ఎవరు ఆ మాస్టర్ ప్లాన్ వేస్తూ ఉన్నారు అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నటువంటి క్రమంలో అందరి వేళ్ళు కూడా ఎవరి వైపు చూపిస్తూ ఉన్నాయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైపే. ఎస్, ఈ రోజున PSR Anjaneyulu గారిని పూర్తిగా భౌతికంగా లేకుండా చెరిపేయాలి అనేటువంటి కుట్రలు పన్నుతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. దానికి కూడా కొన్ని కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి, ఎందుకంటే ఆయన అధికారంలో ఉంటే ఈయన కూడా ఒక ఐపీఎస్ అధికారి కాబట్టి ఈయనతోటి అవసరం ఉంది. కానీ ఈ రోజున ఆయన అధికారంలో లేరు. ఈయన పోని ఐపీఎస్గా ఉన్న ఈయన చేసినటువంటి తప్పులు పాపాలే శాపాలే ఆయన వెంటాడుతూ ఉంటే ఆయన కేసుల్లో ఇరుక్కుని కేసుల్లో కూరుకుపోయి ఆయన కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. బయట ఉండి కొంతకాలం మరి ఏదైతే రూల్స్కి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సహాయ సహకారాలు అందిద్దామని చెప్పి ఆయన అధికారం కోల్పోయి ఈయన సస్పెన్షన్లో ఉన్నా కూడా వ్యవహరించారు. కానీ ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారితో జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ఉపయోగం లేకపోగా ఇదే పిఎస్ఆర్ ఆంజనేయులు గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక థ్రెట్ లాగా కనిపిస్తా ఉన్నారట. అందుకే ఆయన్ని భౌతికంగా లేకుండా జరిపేసుకుంటే, అడ్డు జరిపేసేస్తే, అడ్డు తొలగించేసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు తనని తాను రక్షించుకోవడానికి కొంత వెసులుబాటు దొరుకుతుంది అనేటువంటి ఆలోచనకు వచ్చారట. మరి ఏ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారికి పిఎస్ఆర్ ఆంజనేయులు గారి నుంచి థ్రెట్ ఉంది అంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అనేక అంశాల్లో అనేక కేసులు వెంటాడుతూ ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటే ఒకటి నటి జత్వానీ కేసు. మరి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో ఆయనకు తెలిసినటువంటి, ఆయన స్నేహితుడైనటువంటి, ఆయనకి అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక వ్యాపారవేత్త, ముంబైకి చెందినటువంటి వ్యక్తి, ఆయన పైన ఆవిడెక్కడో ముంబైలో కేసు పెడితే మరి ఆయన వచ్చి ఈయన్ని సహాయం అడగటం, ఈయన ఏదో రకంగా ఆమె ద్వారా ఆ కేసుని విత్డ్రా చేయించుకోవటమో, అసలు ఆ కేసే లేకుండా చేద్దాము అనేటువంటి ఆలోచనతోటి మరి తనకున్నటువంటి అధికారాన్ని వాడి ఆమెని ముంబైలో అరెస్ట్ చేయించి ఇక్కడికి తీసుకురావటం, ఆ వ్యవహారం అంతా కూడా మరి పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి నేరుగా ఏం అవసరం ఉంటుంది నటి జత్వానీ గారిని అరెస్ట్ చేయించి తీసుకురావడానికి? ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు చెప్పబట్టే కదా. మరి ఆమెను అరెస్ట్ చేసేటువంటి వ్యవహారం ఇదంతా కూడా ఎక్కడుండి నడిచింది అంటే ఆనాటి సీఎంఓ అంటే ముఖ్యమంత్రి కార్యాలయంలోనే ఆ వేదికగానే నడిచింది అనేటువంటిది విశాల్ గున్ని మరి ఆయన ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ లో చెప్పారంటే అల్టిమేట్ గా అంతిమ లబ్ధిదారి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆదేశాల మేరకే ఈయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేటువంటిది ఒకటి స్పష్టమవుతోంది. కానీ ఇంకా అది పూర్తిగా నిగ్గు తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే దాన్ని పోలీసులు ఇంకా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అది నిర్ధారణకి రావాలి, న్యాయస్థానాలు వాటిని ధృవీకరించాలి. అయితే ఈ అంశం, ఈ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఉచ్చుగా పరిణమించేటువంటి ప్రమాదం అయితే పొంచి ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి భావన. ఇంకొకటి చూస్తే ఆంధ్రప్రదేశ్నే కాదు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పాటుగా పూర్తిగా జాతీయ స్థాయిలోనే చర్చనీయాంశంగా మారినటువంటి ఒక కుంభకోణం, అది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్, మద్యం కుంభకోణం. ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే కూడా వంద రెట్లు వెయ్యి రెట్లు ఎక్కువ అనేటువంటి ఆరోపణలు మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికే ఆ కేసులో కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది. ఆ దర్యాప్తు కూడా అత్యంత వేగవంతంగా జరుగుతూ ఉంది. అది ఈ రోజా రేపా తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తట్టేది అనే దిశగా కూడా అక్కడ ఆ అధికారులు, సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నటువంటి పరిణామాలు చూస్తే ఆ సంకేతాలు కనిపిస్తా ఉన్నాయి. మరి ఆ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మెడుక్కి ఉచ్చు బిగియబోతా ఉంది అనేటువంటి ప్రమాద ఘంటికలు ఆయన దగ్గర మోగుతా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకొకటి చూస్తే ప్రస్తుతం తెలంగాణలో తెలంగాణ రాజకీయాల్ని కుదిపేస్తూ ఆంధ్రప్రదేశ్లో కూడా సంచలనంగా మారి రేపో మాపో ప్రకంపనలు సృష్టించబోయేటువంటి దిశగా పరిణమిస్తున్నటువంటి ఒక కేసు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. మరి ఆ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏ రకంగా జరిగింది ఏమిటి అనేటువంటి చూస్తే ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆనాటి టీఆర్ఎస్ ఆ తర్వాత బీఆర్ఎస్గా రూపాంతరం చెందినటువంటి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ కేసీఆర్ గారు, అక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కలిపి వాళ్ళిద్దరు కంబైన్డ్ ఆపరేషన్గా ఈ ఫోన్ ట్యాపింగ్ని జరిపారు అనేటువంటిది ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం మరి వాళ్ళు నియమించినటువంటి ఆ సిట్ అధికారులు వాళ్ళు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో అందులో ఎవరైతే సాక్షుల్ని విచారిస్తూ ఉన్నారో వాళ్ళ దగ్గర వాంగ్మూలాలు, స్టేట్మెంట్లు తీసుకుంటా ఉన్నారో, అలాగే ఇందులో ఎవరెవరినైతే కనుక అనుమానితులుగా పెట్టి మరి ఆనాటి ఎస్ఐబిలో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోలో ఎవరైతే కీలకమైనటువంటి అధికారులుగా వ్యవహరించినటువంటి ప్రభాకర్ రావు కావచ్చు, ప్రణీత్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, రాధాకృష్ణరావు కావచ్చు, వీళ్లలో ప్రభాకర్ రావు మినహా మిగతా వాళ్ళని అరెస్టులు చేశారు. కొంతమంది బెయిల్ తెచ్చుకుని బయటకు వచ్చారేమో, కానీ ప్రభాకర్ రావు ఏడాది పాటు అమెరికాలో ఉండి ఆయన సుప్రీంకోర్టు నుంచి కొంత రిలీఫ్ పొందిన తర్వాత, రక్షణ పొందిన తర్వాత ఆయన వచ్చి విచారణకు హాజరవుతున్నారు. నాలుగు సార్లు ఏమో విచారణ చేశారు. ఆ విచారణ సందర్భంగా అనేక కీలకమైనటువంటి అంశాలైతే గనక సిట్ అధికారులు ఆయన నుంచి రాబట్టారు. ఆయనతో పాటుగా ప్రణీత్ రావును కూడా విచారిస్తా ఉన్నారు. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంచలనంగా మారినటువంటి ఈ వ్యవహారం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండి ప్రస్తుతం మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఫోన్, ఆయన కుటుంబ సభ్యుల ఫోన్, అలాగే లోకేష్ గారి ఫోన్, పవన్ కళ్యాణ్ గారి ఫోన్, వీళ్ళనే కాదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారి ఫోన్ కూడా ట్యాపింగులకు గురైనాయి. ఈ అంశాన్ని షర్మిల గారే ధృవీకరించినటువంటి పరిస్థితి. వైవి సుబ్బారెడ్డి తీసుకొచ్చి నాకు ట్యాప్ చేసినటువంటి ఆడియో సంభాషణలు నాకు వినిపించారు అని చెప్పినటువంటి క్రమంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మరి అది కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రకంపనలు సృష్టించబోతా ఉంది. అందులో కూడా ఈ PSR Anjaneyulu కావచ్చు, అలాగే కొల్లి రఘురామిరెడ్డి కావచ్చు, ఇలాంటి అనేక మంది ఐపీఎస్ అధికారులు వాళ్ళది కూడా కీలకమైనటువంటి పాత్ర ఉంది. వాళ్ళంతా కూడా ఎవరి కోసం చేస్తారు? అంతిమ లబ్ధిదారు ఎవరు అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి. మరి ఈ క్రమంలో ఈ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మెడకి ఉచ్చుగా పరిణమించబోతా ఉంది. ఆ ప్రమాద గంటికలు కూడా మోగుతా ఉన్నటువంటి నేపథ్యం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుల్లో ప్రధానంగా చూస్తే అటు నటి జత్వానీ కేసు కావచ్చు, అలాగే ఇటు ఏదైతే గనక ఫోన్ ట్యాపింగ్ కేసు, ఈ రెండు కేసుల్లో ఐపీఎస్ అధికారులు, అందులోనూ ఇదే PSR Anjaneyulu ఈ చాలా కీలకంగా ఉన్నటువంటి కేసులు ఈ రెండు. మద్యం కేసు అంటే అది ఇప్పట్లో తేలేలా కనిపించట్లేదు, దానికి సంబంధించి వేగవంతంగా దర్యాప్తు జరుగుతున్నప్పటికీ కూడా ఈడీ కూడా అందులో ఇన్వాల్వ్ అయ్యింది, మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా అందులో ఇన్వాల్వ్ అయినటువంటి క్రమంలో అందులో చర్యలు తీసుకోవటం లేదా దాంట్లో మనీ ట్రయల్ అనేటువంటి చూపించడం ఇది కొంత ఆలస్యం అయితే అవ్వచ్చు. కానీ అటు నటి జత్వానీ కేసు కావచ్చు, ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసు మాత్రం ఇప్పుడు వాటిపైన జరుగుతున్నటువంటి దర్యాప్తులు ఈ క్రమంలో ఖచ్చితంగా అటు తెలంగాణ ప్రభుత్వం ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నటువంటి విచారణ, ఆ విచారణలో అధికారులు ప్రదర్శిస్తున్నటువంటి దూకుడు చూస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి మరి ఈ కేసుల్లో ఖచ్చితంగా మద్యం కేసు కంటే ముందే అరెస్ట్ అయ్యేటువంటి ప్రమాదం, అంటే ఆ ప్రమాద ఘంటికలైతే గనక ఆయనకి మోగుతా ఉన్నాయి. మరి ఈ కేసుల నుంచి తప్పించుకోవాలి వెంటనే, లేదా ఈ కేసుల దర్యాప్తు అనేటువంటిది కొంచెం జాప్యం జరగాలి అని అంటే ఏం చేయాలి అని ఆలోచించినటువంటి జగన్మోహన్ రెడ్డి, మరి తెలుసు కదా ఆయనకు ఉన్నటువంటి ఆ క్రిమినల్ మైండ్ ఏదైతే గనక బాబాయ్ గొడ్డలి పోటు, మరి గుండె పోటు అని చెప్పారు, తర్వాత అది గొడ్డలి పోటుగా తేలింది. మరి అప్పటి నుంచి ఏ రకంగా ఆయనకున్నటువంటి నేర ప్రవృత్తి కావచ్చు, ఆలోచనలు కావచ్చు, ఆయన మనస్తత్వం కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఉన్న మనుషులే చెప్తా ఉన్నారు, ఆయన సొంత చెల్లెళ్లే చెప్తా ఉన్నారు, షర్మిల గారు, సునీతారెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది ఈయన ఎంత క్రూరుడు అని చెప్పేసి అని. మరి అంత క్రూరమైనటువంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆయనకి మెయిన్గా థ్రెట్గా కనిపిస్తున్నటువంటి ఈ రెండు కేసులు, ఒకటి నటి జత్వానీ కేసు, రెండోది ఏదైతే గనక ఫోన్ ట్యాపింగ్ కేసు. ఈ కేసుల్లో పిఎస్ఆర్ ఆంజనేయులే కీలకమైనటువంటి వ్యక్తి కాబట్టి ఇప్పుడు ఆయన అనారోగ్యంతో బెయిల్ పైన కోర్టు నుంచి కొంత రిలీఫ్ పొంది బయటకు వచ్చారు కాబట్టి ఆయన ఇదే సమయం ఇదే అదునుగా చూసి అడ్డు తొలగించుకుంటే ఈ రెండు కేసులకు సంబంధించి దర్యాప్తు మళ్లీ ముందుకు వెళ్ళాలి అంటే కొంత జాప్యం జరుగుతుంది. మద్యం కేసులో ఓకే, అది నిర్ధారణ కావడానికి ఇంకా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది, కానీ ఈ కేసులు త్వరితగతిన దర్యాప్తు ముగిసి ఆ చర్యలు కూడా ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి వీటి నుంచి తప్పించుకోవాలి అంటే పిఎస్ఆర్ ఆంజనేయుల్ని లేకుండా, భౌతికంగా లేకుండా చేస్తే వీటిలో కూడా జాప్యం జరుగుతుంది. ఆ జాప్యం ఒకటికి నాలుగు రోజులు జాప్యం జరుగుతూ జరుగుతూ వస్తే ఇక మళ్ళీ ఎన్నికలు వచ్చేస్తాయి. ఎన్నికలు వస్తే ఏదో రకంగా మళ్ళీ ఇరవై తొమ్మిదిలో మనమే అధికారంలోకి వస్తాం అనేటువంటి అదొక ఫోబియాలో, అదొక మైండ్ సెట్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. మళ్ళీ ఇరవై తొమ్మిదిలో నేనే అధికారంలోకి వస్తాను అని చెప్పి మళ్ళీ అధికారంలోకి వస్తే అప్పుడు ఈ కేసులన్నీ కూడా మళ్ళీ తొక్కి పెట్టచ్చు అనేటువంటి ఆలోచనతో పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అడ్డు తొలగించుకోవాలి అనే దిశగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుట్రలు పన్నుతా ఉన్నారు. దానికి ఇప్పటికే మాస్టర్ ప్లాన్ని కూడా ప్రిపేర్ చేసుకుంటా ఉన్నారు అనేటువంటి అనుమానాలు కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏం జరుగుతుంది? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆ దిశగా ఆలోచనలు చేస్తా ఉన్నారా? మరి అదే చేస్తే మాత్రం ఖచ్చితంగా పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన కూడా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.